మేజర్ గ్రామ పంచాయతీ వెంకటాపూర్ గ్రామము ఐనవోలు మండలానికి సంబంధించిన ఈ గ్రామంలో పెద్దలు దయాకర్ రావు గారు ముఖ్య అతిథిగా మనము చేపట్టిన రైతన్న కోసం రాజన్న పాదయాత్రను ప్రారంభించడానికి విచ్చేసిన ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా మనకు విశిష్ట అతిథిగా కంటెస్టెడ్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ మరి రాకేష్ రెడ్డి గారు మనల్ని ఆశీర్వదించినందుకు వారికి, వివిధ మండలాల నుంచి వచ్చిన మండల నాయకులకు, నియోజకవర్గ నాయకులకు, జిల్లా నాయకులకు, దయచేసి ముఖ్య నాయకులందరూ కూడా వేదిక దగ్గరికి రావాల్సిందే కోరుతున్నా. ఈ రోజు లక్ష్యం ఒక్కటే, దయచేసి ఈ రోజు లక్ష్యం ఒక్కటే, రైతన్నకు వేసంగికి సాగునీరు అందించాలని, వెంటనే ఏ హామీలు అయితే ఇచ్చిందో ఆ నిధులను మంజూరు చేసి దేవాదుల పనులను త్వరితగతిన పూర్తి చేయాలి. దేవాదులలో భాగమైన 3 లిఫ్టులు, ఒకటి 63 కోట్లకు సంబంధించిన తరిగొప్పుల లిఫ్ట్, రెండవది 9 కోట్లతో గుండ్లసాగరం లిఫ్ట్, అదేవిధంగా ఇవాళ 31 కోట్ల 40 లక్షలతో మూడో లిఫ్ట్ ఉప్పుగల్లు రిజర్వాయర్ మీద. ఈ 3 లిఫ్టులు ఇప్పటి వరకు 50% పనులు అయిపోయినాయి. అంటే దాదాపు 46 కోట్ల పనులు అయిపోతే ఇప్పటి వరకు కాంట్రాక్టర్లకు బీఆర్ఎస్ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే వారికి 8 కోట్లు రావాల్సి ఇచ్చి ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పైసా కూడా విడుదల చేయలే. ఓన్లీ మంత్రులు వస్తున్నారు, తూతూ మంత్రంగా అవపడిపోతున్నారు, ఎక్కడ కూడా పైసా విడుదల చేయలే. మొన్న క్యాబినెట్ ఆమోదం పొందింది, 1015 కోట్లని పేపర్ స్టేట్మెంట్ మాత్రమే వచ్చింది. కాబట్టి పైసా విడుదల కాలేదు. 20 నెలల్లో ఒక్క పైసా విడుదల కాలేదు. అందుకనే మొత్తు నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని మరి నిలదీయాలి, అడగాలి. వెంటనే నిధులు విడుదల చేసే వరకు గణపురం నియోజకవర్గంలో, ఎందుకంటే దేవాదుల ఎక్కువ భాగము దేవాదుల ద్వారా గణపురం ఇరిగేషన్ అయ్యేది ఉంది. 1,53,000 ఎకరాలకు ఇచ్చే క్రమం ఉంటే కడియం శ్రీహరి మరి ఎక్కడ కేసీఆర్ కి పేరు వస్తుందో, ఎక్కడ దయాన్నకు పేరు వస్తుందో, ఎక్కడ పల్లరాజేశ్వర రెడ్డి గారికి పేరు వస్తుందని, ఎందుకంటే ఈ ప్రాంతంలో నీళ్లు రావడానికి దయాన్న అటు పల్లరాజేశ్వర రెడ్డి గారు అనేక రకాలుగా కృషి చేసి నాకు చేదోడు వాదోడు ఉండడం వల్లనే దాదాపు 104 కోట్ల రూపాయల పనులు మంజూరైనాయి. ఇక్కడ
10 నిమిషాలలో
ఎర్రబెల్లి దయాకర్రావు గారు వస్తున్నారు. కోడూరు వరకు వచ్చారు. ఈ కోడూరు కొత్త రోడ్డు నుంచి వారు వచ్చే రావాలని చెప్పినాం. దయచేసి అక్కడిక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ శివాజీ విగ్రహం వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి రోడ్ అంతా కాకుండా ఇక్కడ ఒకసారి మాట్లాడడానికి వెళ్దాం. దయచేసి అందరు ఇక్కడికి రావాలి. ఈ రోజు దాదాపు 3 సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న మరి గోదావరి జలాలు మనకు ఉప్పుగల్ నష్కల్ రిజర్వాయర్కి వచ్చిన తర్వాత అక్కడి నుండి ఇక్కడికి 31,40,000 రూపాయలతో పనులు మంజూరైతే 3 సంవత్సరాల కాలమైనా కూడా ఇప్పటి వరకు అతి లేదు గతి లేదు. 20 నెలల కాంగ్రెస్ పాలనలో మరి ఇప్పటి వరకు ఒక్క పైసా కూడా మంజూరు చేయలేదు. సో దయచేసి వెంటనే నిధులు విడుదల చేయాలని, వేసంగికి నీరు అందించాలనే ఉద్దేశంతో మీ అందరి ఆశీర్వాదంతో 4 సార్లు ఎమ్మెల్యే గెలిచిన మరి నేను మీ అందరి ఆశీర్వాదం తీసుకొని మరి రైతన్న కోసం రాజన్న పాదయాత్రను మొదలుపెట్టి ఈ రోజు వెంకటాపురం, అదేవిధంగా గుంటూరుపల్లి, మల్లకపల్లి, అదేవిధంగా ధర్మాపురం, అక్కడి నుండి ఉప్పుగల్లు రిజర్వాయర్ వరకు సాయంత్రం 4-5 గంటల వరకు మరి మనమంతా కూడా పాదయాత్రగా అక్కడికి వెళ్ళి మన నిరసన తెలియజేసి వెంటనే మొత్తు నిద్ర నటిస్తున్న మరి కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ఇక్కడ నియోజకవర్గం గురించి ఏమాత్రము పట్టించుకొని కడియం శ్రీహరి గారి దుమ్ము దులిపే వరకు మనమందరం కూడా రైతుల పక్షాన రైతులకు మద్దతు తెలియజేస్తూ బీఆర్ఎస్ పార్టీ బాధ్యతగా ఈరోజు ఐనవోలు మండల్ వెంకటాపూర్ నుండి పాదయాత్ర మొదలవుతా ఉంది. మరి ప్రారంభకుడుగా మనందరి ఆశాజ్యోతి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ముఖ్య అతిథిగా వచ్చి వారు మాట్లాడిన తర్వాత మరి మనము ముందు శివాజీ విగ్రహానికి పూలమాలలు సమర్పించి మరి స్వాగతోపన్యాసం వారు ఇచ్చిన తర్వాత వారు జెండా ఊపి మన పాదయాత్రను ప్రారంభిస్తారు. మాత్రమే మిగిలిన దేవాదుల మొత్తానికి. అదే విధంగా ఈ 3 లిఫ్ట్లకు సంబంధించిన పనులు కూడా మన బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 50% పనులు అయిపోయినాయి. కానీ 10% బిల్లు అప్పటి వరకే మనం ఇచ్చున్నాం. 20 నెలల్లో ఒక్క పైసా బిల్లు కూడా కాంట్రాక్టర్ రాలేదు కాబట్టి వాళ్ళు పనులు ఆపేశారు. కాబట్టి వెంటనే మరి ఆ నిధులను విడుదల చేయాలి, అదే విధంగా పనులను ప్రారంభించాలి. ఈ వేసవిలోనే ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో పక్కన ఐనవోలు మండలం సారు గతంలో మరి వారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నారు. పూర్తి బాధ్యతలు దయాకర్ గారు అందరు చెప్పలు తీసుకొని పూర్తి బాధ్యతలు వారు తీసుకొని ముందుకెళ్తున్నారు. ఐనవోలు మండల్, ఇక్కడ గణపూర్ మండల్, అక్కడ బంగాళపల్లి మనకు చిల్పూరు మండలం కిందకి వస్తుంది. 3 మండలాల పరిధిలో 2000 ఎకరాల గాను 10 గ్రామాలకు నీళ్ళిచ్చే ఈ లిఫ్ట్ దయచేసి దీనికి పూర్తి మద్దతు తెలియజేయడం కాకుండా వారు భాగస్వాములై ఈరోజు ప్రారంభించడానికి వచ్చిన ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని మరి మనందరినీ ఆశీర్వదించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. మల్లన్నగడ్డ దగ్గర మంజూరైనాయి, ఎక్కడ కూడా తట్ట మట్టి తీయలేదు, పైసా చెల్లింపు కూడా ఇప్పుడు జరగలేదు. దానికి నిరసంగానే ఈ రోజు మీ అందరి సహకారంతో ఆశీర్వాదంతో మొన్న వేలేరు నుంచి వెళ్ళి మల్లన్నగండి వరకు 29.5 కిలోమీటర్స్ ఒకటే రోజు పెద్ద పాదయాత్ర. అక్కడ మొత్తం కూడా దాదాపు 1000-1500 మందితో మన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇది రెండో పాదయాత్ర, ఎందుకంటే కంటిన్యూస్ గా చేసినానికి లేదు, ఎక్కడెక్కడైతే లిఫ్ట్ ఉందో అక్కడ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇది మూడో లిఫ్ట్. మనకు ఉప్పుగల్ నుంచి వెళ్ళి దాదాపు 2000 ఎకరాలు 10 గ్రామాలు మనకు ధర్మసాగర్, అదేవిధంగా ఐనవోలు మండల్ పైన మరి చిలుపూరు మండలానికి, ఈ రకంగా 3 మండలాలకు సంబంధించిన ఈ ఇరిగేషన్ ఉంటది, అంటే నీటి సాగు ఇచ్చేది అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మనకు పెద్దలు ఆశీర్వదించడానికి పల్లా రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, అదేవిధంగా వారి సహకారాన్ని అందించడానికి రాకేష్ రెడ్డి గారు వచ్చారు. ముందుగా రాకేష్ రెడ్డి గారు రెండు మాటలు మాట్లాడిన తర్వాత పెద్దలు దయాకర్రావు గారు మాట్లాడుతారు. దయచేసి మనం అందరం కూడా కలిసి ఉన్నాం, రైతుల పక్షాన పోరాటం చేస్తున్నాం కేసీఆర్ బాటలో అని చెప్పేసి మరి కడియం శ్రీహరి మరి ఏదైతే నమ్మించి నానబోస్తే పుచ్చి బుడరలేనట్టు ఇలా ఎక్కరాని మనిషి అయిపోయింది. కాబట్టి మన నిరసన తెలియజేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ. ఇప్పుడు రాకేష్ రెడ్డి గారు మాట్లాడు.